ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము ఎనిమిదవ స్కందము మూడు నాలుగు అధ్యాయాలు. ఈ మూడు నాలుగు అధ్యాయాలలో స్వయంభువ మనువు పుత్రికల వంశముల సంక్షిప్త పరిచయము, సప్తద్వీపముల వ్యవస్థీకరణ మనం తెలుసుకుంటాము. మొత్తము ఎనిమిదవ స్కందంలో మూడవ భాగం ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాము. భగవంతుడైన నారాయణుడు చెప్తున్నాడు, నారద, భగవంతుడగు శ్రీహరి భూమిని యథాస్థానమున నిలిపి వైకుంఠానికి వెళ్ళిపోయాడు. అప్పుడు బ్రహ్మ తన పుత్రుడైన స్వయంభువ మనువుతో ఇట్లా అంటున్నాడు, మహాబాహు, నీవు పరమ తేజస్వివి. ఇప్పుడు నీవు ఈ స్థలమున విరాజమానుడవై సముచితముగా ప్రజలను సృష్టింపు. ప్రభు, మొదట దేశకాల విభజనకు అనుగుణముగా యజ్ఞములకు పనికి వచ్చే ఉత్తమ మధ్యమ సకల పదార్థములను ప్రోగు చేసుకోవాలి. దానితోటి యజ్ఞములకు స్వామి అయిన పరమపురుషుని ఆరాధింపుము. శాస్త్రోక్త ధర్మములను ఆచరింపుము. వర్ణాశ్రమ వ్యవస్థను ఆచరించుట ఎంతో అవసరము. ఈ క్రమముతో కార్యము చేస్తే తప్పక ప్రజావృద్ధి కలుగుతుంది. నీవు నీ గుణములకు, కీర్తికి, తేజస్సుకు అనురూపమైన పుత్రులను ఉత్పన్నము చెయ్యి. ఆ పుత్రులు విద్వాంసులు, వినయశీలురు, సదాచార సంపన్నులు, ఉదార చిత్తులై ఉంటారు. కుమార్తెల వివాహము జాగ్రత్తగా పరిశీలించి గుణవంతులు, యశస్సులైన పురుషులతో చెయ్యి. భగవంతుడగు శ్రీహరియందు మనస్సును సమగ్రముగా లగ్నము చెయ్యి. భక్తిపూర్వకముగా సాధన చేస్తూ భగవంతుని ఉపాసించుటయందు లగ్నము కమ్ము. ఇట్లు చేయుట చేత నీవు నీ అభీష్ట స్థానమును పొందుతావు. దాని వలన యోగిజనులు కూడా నిన్ను ప్రార్థిస్తారు. నారద, ప్రజాపతి బ్రహ్మ తన పుత్రుడైన స్వయంభువ మనువుకు ఇట్లా ఉపదేశించాడు. అతనిని ప్రజలను సృష్టించు కార్యక్రమమునందు నియమించాడు. తరువాత తన ధామానికి వెళ్ళిపోయాడు. కుమారా, నీవు ప్రజలను సృష్టింపుము. తండ్రి యొక్క ఈ ఆజ్ఞను మహారాజైన స్వయంభువ మనువు తన హృదయమునందు నిలుపుకొన్నాడు. అందువలన అతడి కార్యమునందు ఆసక్తుడయ్యాడు. ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు అను ఇరువురు కుమారులు అతనికి జన్మించారు. తరువాత ముగ్గురు కుమార్తెలు కలిగారు. పెద్ద కుమార్తె ఆకూతి, రెండవ పుత్రిక దేవహూతి. ఈ పేర్లతో వాళ్ళు ప్రసిద్ధి పొందారు. మూడవ కన్య జగత్తును పవిత్రము చెయ్యడానికి ప్రసూతి అని పేరు కలిగింది. తన పెద్ద కుమార్తె ఆకూతిని రుచి అనువానికి, రెండవ కుమార్తె దేవహూతిని కర్దమునకు, మూడవ కుమార్తె ప్రసూతిని దక్ష ప్రజాపతికి ఇచ్చి వివాహము జరిపించాడు. వీరికి పుట్టిన ప్రజలందరూ జగత్ప్రసిద్ధులయ్యారు. రుచికి ఆహూతి గర్భమున ఆదిపురుషుడైన భగవంతుడు ప్రకటమయ్యాడు. అప్పుడు ఆ స్వామి పేరు యజ్ఞపురుషుడు. కర్దముని సహయోగముతో దేవహూతి భగవంతుడైన కపిలునకు తల్లి అయింది. మహానుభావుడగు కపిలుడు సాంఖ్యశాస్త్రమునకు ఆచార్యుడయ్యాడు. సమస్త జగత్తుకు ఇతను తెలుసు. దక్షునికి ప్రసూతి ద్వారా అనేక కన్యలు ఉదయించారు. ఈ కన్యలకు దేవతలు, మానవులు, పశువులు మొదలైన సంతానము కలిగారు. ఇట్లు స్వయంభువ మన్వంతరమునందు భగవంతుడైన యజ్ఞపురుషుడు ఉదయించాడు. ఆ సమయమున అతనికి దేవతల సహయోగము ప్రాప్తించింది. అతడు తన తండ్రిని రాక్షసుల బారి నుండి రక్షించాడు. మహాత్ముడు యోగి భగవంతుడైన కపిలుడు కూడా తన ఆశ్రమమున ఉండి తల్లి అయిన దేవహూతికి పరమ జ్ఞానోపదేశము చేశాడు. ఆయన జ్ఞానోపదేశము ఎదుట సమస్త విద్యలు శిథిలమయ్యాయి. ఆయన ధ్యానయోగమును అలాగే ఆధ్యాత్మ జ్ఞాన సిద్ధాంతమును విశేషముగా ప్రతిపాదించాడు. సకల అజ్ఞానమును తొలగించేది అయిన ఆయన శాస్త్రము కపిల శాస్త్రము అను పేరుతో ఖ్యాతి వహించింది. కపిల మహాముని గొప్ప యోగి, సాంఖ్యశాస్త్ర ప్రవర్తకుడు, ఎంతో ఉదార స్వభావము కలవాడు. అతడు తన తల్లికి ఉపదేశమిచ్చి పులహుడను ముని ఆశ్రమానికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు కూడా ఆ స్వామి అక్కడే విరాజమానుడై ఉన్నాడు. ఆయన నామము స్మరించిన వెంటనే సాంఖ్యయోగము సిద్ధిస్తుంది. సమస్త వరములను ఇచ్చేవాడు యోగాచార్యులు మహానుభావుడగు కపిలునకు నేను నమస్కరిస్తున్నాను. నారద, స్వయంభువ మనువు పుత్రికల వంశమును గురించిన ఉత్తమ చరిత్రను తెలిపాను. ఈ పవిత్రమైన ప్రసంగము శ్రోతల వక్తల యొక్క సకల పాపములను నశింపజేస్తుంది. ఇప్పుడు స్వయంభువ మనువు యొక్క పుత్రుల పవిత్ర వంశావళిని వర్ణిస్తాను. మనుపుత్రులు ద్వీపములను, సంవత్సరములను, సముద్రాలను వ్యవస్థీకరించారు. ఈ ప్రసంగమున కూడా వ్యవహారిక జ్ఞానము కోసము లేక సకల ప్రాణుల సంతోషము కోసమే చెప్పటము జరుగుతుంది. భగవంతుడగు నారాయణుడు చెప్తున్నాడు. నారద, స్వయంభువ మనువు జ్యేష్ఠ కుమారుని పేరు ప్రియవ్రతుడు. అతడు ఎప్పుడూ తండ్రి సేవ యందే లగ్నమై ఉండేవాడు. సర్వధర్మముల మీద అతనికి ఎంతో విశ్వాసమున్నది.
విశ్వకర్మయను పేరుగల ప్రజాపతి యొక్క పుత్రిక ఎంతో సౌందర్యవతి. ఆమె పేరు బర్హిష్మతి. ఆమెతో ప్రియవ్రతుని వివాహము జరిగింది. ఆ కన్య యొక్క శీల స్వభావము పూర్తిగా అతని వలనే ఉంటుంది. పుణ్యాత్ముడైన ప్రియవ్రతునికి బహిష్మతి గర్భము నుండి గుణవంతుడైన పదుగురు పుత్రులు కలిగారు. తరువాత వారికొక కన్య కూడా జన్మించింది. ఆమె ఊర్జస్వతి అను పేరుతో ప్రసిద్ధి చెందింది. అగ్నిద్రుడు, యుద్ధజిహ్వుడు, మూడవ యజ్ఞబాహువు, మహావీరుడు, రుక్మశుక్రుడు, ధృతపృష్ఠుడు, సవనుడు, మేధాతిథి, అగ్నిహోత్రుడు, కవి ఈ నామములతో పది మంది పుత్రులు అగ్ని అని ప్రసిద్ధి పొందారు. ఈ పదుగురు పుత్రులలో కలి, పవనుడు, మహావీరుడు అని ఈ ముగ్గురు పుత్రులు వైరాగ్యమును స్వీకరించారు. ఈ ముగ్గురు ఆత్మవిద్యయందు పారంగతులైన విద్వాంసులు, బ్రహ్మచర్య వ్రతమును పాటిస్తూ ఉన్నారు. నిస్పృహులై పరమహంసాశ్రమమునందు సుఖముగా నివసిస్తున్నారు. ప్రియవ్రతునికి రెండవ భార్య ఉన్నది. ఆమె నుండి అతడు ముగ్గురు పుత్రులను పొందాడు. వారు ఉత్తముడు, తాపసుడు, రైవతుడు అను పేర్లతో ప్రసిద్ధి పొందారు. గొప్ప ప్రతాపవంతులైన ఈ పుత్రులు ఒక్కొక్క మన్వంతరమునకు అధిష్టాతలుగా చేయబడ్డారు. అఖిల భూమండలమునకు మహారాజైన ప్రియవ్రతుని పాలన ఎంతో శోభాయమానమై ఉన్నది. జితేంద్రుడైన ఈ నరేశుడు చాలా కాలము వరకు రాజ్యమును చేస్తున్నాడు. ఒకానొక నాటి విషయము. సూర్యుడు భూమి యొక్క ప్రథమ భాగమున ఉదయిస్తున్నప్పుడు ఆ భాగమంతా ప్రకాశవంతమై ఉంటుంది. అతడు రెండవ భాగమునకు వెళ్ళిపోగా మొదటి భాగము అంధకారము అలుముకుంటుంది. ఆ విధంగా కలిగిన వైపరీత్యము చూసి ప్రియవ్రతునకు బాధ కలిగింది. నా ఈ శాసనమునందు అంధకారము భూమి మీద నిలువకూడదు. నేను నా తాపోబలము చేత దీనిని నివారిస్తాను. ఆ విధంగా అనుకొని నిర్ణయించుకొని స్వయంభువ మనువు కుమారుడైన మహారాజైన ప్రియవ్రతుడు సూర్యునితో సమానమైన తేజస్సు గల రథమును అధిరోహించి ఆ ప్రకాశమును వ్యాపింపచేస్తూ పృథివికి ఏడుసార్లు ప్రదక్షిణ చేశాడు. అతడు పరిభ్రమిస్తున్నప్పుడు అతని రథచక్రముల వలన భూమి మీద గుంతలు పడ్డాయి. అవి జగత్తు యొక్క శ్రేయస్సుకు ఏడు సముద్రములయ్యాయి. వాటి మధ్య భూమి ఏడు దీవులుగా రూపొందింది. ఆ రథపు చక్రపు టంచుల గుర్తులు గల భాగములు పెద్ద అగర్తలై ఏడు సముద్రములుగా మారాయి. అప్పటి నుండి ఏడు ద్వీపములు ప్రసిద్ధి చెందాయి. జంబు, ప్లక్ష, శాల్మలి, కుశ, క్రౌంచ, శాక, పుష్కరములు అను నామములతో అవి విలసిల్లుతూ ఉన్నాయి. ఆ ద్వీపముల పరిణామము ఉత్తరోత్తర క్రమముతో రెండింతలుగా ఉన్నది. వీటికి నలువైపులా విభాగ క్రమముతో సముద్రము ఉన్నది. క్షారోదక, ఇక్షురసోడక, సురోదక, ఘృతోదక, క్షీరోదక, దధిమండోదక, శుద్ధోదకములని పేర్లు ఖ్యాతి వహించాయి. అప్పటి నుండే ఈ ఏడు సముద్రములు ప్రసిద్ధి చెందినాయి. క్షారసముద్రముతో పరివృతమైన మొదటి ద్వీపము జంబు అని పేరు గలది. మహారాజుకు ప్రియవ్రతుడు తన కుమారుడైన అగ్నిధ్రుని ఈ ద్వీపమునకు రాజును చేశాడు. రెండవది ప్లక్ష దీపము. ఈ దీపమునకు చెరుకు రసముతో నిండిన సముద్రము చుట్టబడి ఉన్నది. ప్రియవ్రతుని కుమారుడు యుధ్వజిహ్వుడు దీనికి అధిపతి అయ్యాడు. సురాసముద్రముచే పరివృతమైన శాల్మలి దీనికి యజ్ఞబాహుడు రాజయ్యాడు. రమణీయమైన కుశద్వీపమునకు వెలుపలి భాగమున నేతి సముద్రము శోభిల్లుతూ ఉన్నది. ప్రియవ్రత నందనుడు హిరణ్యరేతుడు ఈ ద్వీపము యొక్క పాలనను చేపట్టాడు. ఐదవ వాడు ధృతపృష్ఠుడు. ఇతడు మహాబలవంతుడు. ఇతడు క్రౌంచ ద్వీపమునకు అధిపతి అయ్యాడు. దీనికి నలువైపులా క్షీరసాగరము విలసిల్లుతూ ఉన్నది. అన్ని ద్వీపములలో శ్రేష్టమైనది, సుందరమైనది శాకద్వీపము. దధిమండోదక సముద్రము దీనిని చుట్టి ఉన్నది. ప్రియవ్రతుని సుప్రసిద్ధుడైన కుమారుడు మేధాతిథి ఈ ద్వీపమునకు నాయకుడయ్యాడు. పుష్కర ద్వీపము మంచినీటి సముద్రముచే చుట్టబడి ఉన్నది. తన తండ్రి అయిన ప్రియవ్రతుని అనుమతిని పొంది నీతిహోత్రుడు ఇక్కడి పరిపాలనా భారమును తన చేతికి తీసుకొన్నాడు. మహారాజైన ప్రియవ్రతుడు తన కుమార్తె అయిన ఊర్జస్వతి వివాహము శుక్రాచార్యునితో జరిపించాడు. శుక్రాచార్యుని కుమార్తె దేవయాని ఈ ఊర్జస్వతి గర్భము నుండి ఉదయించింది. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఈ విధంగా మహారాజైన ప్రియవ్రతుడు తన పుత్రులకు సప్తద్వీపములను పంచి ఇచ్చాడు. తాను స్వయముగా యోగమార్గమును ఆశ్రయించి సన్యాసి అయ్యాడు. అధ్యాయము మూడు నాలుగు సమాప్తము. ఐదు ఆరు ఏడు అధ్యాయాల గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.